హాయ్ అండి, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to my channel Sadaf Shifa's world. ఈరోజు నా డైలీ రొటీన్ చూపిస్తాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ టిఫిన్లోకి అయితే మా అమ్మ దోశ ప్రిపేర్ చేసిందండి. అందరికీ దోశలు వేసి ఇచ్చానండి, నేను కూడా దోశలు వేసుకున్నాను. ఇక నేను కూడా దోశలు తినేస్తున్నానండి, పల్లి చట్నీ అలాగే ఎర్రకారంతో. మా పెద్ద పాప అయితే ఇంకా లేవలేదు, చిన్న పాపకైతే సిర్లాక్ తినిపించేశాను. ఇక మా పెద్ద పాపకైతే డైలీ ఇలానే ఇడ్లీ ప్రిపేర్ చేస్తానండి నేను. ఇలా వైట్ క్లాత్ మీద కొంచెం పిండేసి ఆవిరికైతే పెట్టేస్తానండి, తనకైతే ఇది సరిపోతుంది. బయట కొనుక్కొచ్చే ఇడ్లీ అయితే అస్సలు పెట్టనండి నేనైతే పాపకి. బయట తెచ్చుకునే ఇడ్లీలో రవ్వ తప్ప ఇడ్లీ అనేది అస్సలు ఉండదండి, అందుకనే నేనైతే ఇష్టపడను. మనం ఇంట్లోనే మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకొని రవ్వ తక్కువ వేసుకొని ప్రిపేర్ చేసి పెడితే పిల్లలకి చాలా బలం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. అలాగే వేడివేడి ఇడ్లీ మీద ఒక స్పూన్ నెయ్యి అయితే ఇలా అప్లై చేస్తాను నేను డైలీ. ఇలా వేడివేడి ఇడ్లీ మీద నెయ్యి రాసి పిల్లలకి తినిపిస్తే చాలా బాగుంటుందండి. ఇడ్లీ కూడా స్మూత్గా ఉంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా చాలా హెల్తీ అండి. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అడిగారండి, ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించండి అని. నేను చూపిద్దాం అనుకున్నాను, బట్ మా అమ్మ అయితే ముందే ప్రిపేర్ చేసింది. ఒక చిన్న కప్పుతో మెజర్మెంట్స్ తీసుకోవాలండి మనం. బియ్యం, కందిపప్పు, పెసర్లు, అలాగే 4 బాదం పప్పు కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని చల్లారిన తర్వాత మనం ఒక స్పూన్ వాము కూడా వేసుకోవాలండి. పిల్లలకి మోషన్ అనేది బాగా ఫ్రీ అవుతుంది. తర్వాత ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. దీన్ని మనం ఒక 10 డేస్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంటే వెళ్ళిపోయానండి. బిర్యానీ, సాంబార్ అలాగే పెరుగుతో తినేశాను. ఇక ఈవినింగ్ మా నాన్న అయితే జిలేబీ తీసుకొచ్చారండి. నాకైతే ఫేవరెట్ స్వీట్ అండి జిలేబీ. మీలో ఎంతమందికి జిలేబీ ఇష్టమో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈవినింగ్ డిన్నర్కి వచ్చేసి మా అమ్మ వేడివేడి రైసు, పెరుగు, గోంగూర అలాగే చికెన్ కర్రీ చేసింది. మా నాన్న కోసం అయితే క్యాలీఫ్లవర్ కూర చేసిందండి. మా నాన్న అయితే చికెన్ తినరు. ఇదండి నా డైలీ రొటీన్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.